ఎస్, జమ్మూ కాశ్మీర్ హర్యానా ఎన్నికల ఫలితాలు వచ్చేస్తున్నాయి. హర్యానాలో ఒక్కసారిగా ట్రెండ్స్ మారుతూ వస్తున్నాయి. క్షణం క్షణం ఉత్కంఠ భరితంగా మారుతుంది హర్యానా ఎన్నికల ఫలితాలు. అటు బీజేపీ ఇటు congress నువ్వా నేనా అన్న తరహాలో ట్రెండ్స్ వస్తున్నాయి. తొలుత తొలిది ట్రెండ్స్లో congress అభ్యర్థులు ఆధిక్యంలో కనబరిచినప్పటికీ ఆధిక్యంలో ఉన్నప్పటికీ కానీ మారుతున్న కొద్దీ గంట గంటకి క్షణ క్షణానికి అక్కడ ట్రెండ్స్ మారుతున్నాయి. ఒక్కసారిగా బీజేపీ అభ్యర్థులు దూసుకొస్తున్నారు. ఇప్పటివరకు అధికారికంగా ఎన్నికల కమిషన్ వెబ్సైట్ ప్రకారం అధికారికంగా నలభై మూడు స్థానాల్లో హర్యానాలో నలభై మూడు స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు, ముప్పై నాలుగు స్థానాల్లో congress అభ్యర్థులు ముందంజలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇక జమ్మూ కాశ్మీర్లో కూటమికి ఆధిక్యత స్పష్టమైన ఆధిక్యత కనబరుస్తూ వస్తుంది. అయితే హర్యానాలో ఈ ట్రెండ్స్ ఎందుకు మారుతున్నాయి? హర్యానా చివరి ఫలితం ఎట్లా ఉండబోతుంది? ఎందుకు జమ్మూ కాశ్మీర్లో బీజేపీ అనుకున్న సీట్లు గెయిన్ చేయలేకపోతున్నది ఇవాళ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ వస్తుంది. రైట్, కాస్త డిస్క కొన్ని ఇష్యూస్ మీద ఇవాళ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. హర్యానా అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాలపై విశ్లేషించేందుకు రాజకీయ విశ్లేషకులు అందే సత్యం గారు, అదేవిధంగా కోటేశ్వరరావు గారు, మరి కాసేపట్లో పెంటపాటి పుల్లారావు వారు కూడా జాయిన్ అవుతారు. సత్యం గారు నమస్తే, కోటేశ్వరరావు గారు నమస్తే అండి. రైట్, అందే సత్యం గారు, సత్యం గారు నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఏం చెప్తారు? హర్యానా జమ్మూ కాశ్మీర్ ఫలితాలు వచ్చేస్తున్నాయి, కానీ హర్యానా చూస్తే ఒక అరగంట క్రితం వరకు, ఇరవై నిమిషాల క్రితం వరకు congress అభ్యర్థులు ముందు ముందంజలో ఉన్నారు. కానీ ఒక్కసారిగా ట్రెండ్ మారింది, ట్రెండ్స్ మారుతూ వస్తున్నాయి. క్షణ క్షణానికి కొంత ఉత్కంఠభరితమైన వాతావరణం ఉంది, బీజేపీ అభ్యర్థులు ముందుకు వస్తున్నారు. అసలు హర్యానాలో ఏం జరుగుతుంది?
ఒకటండి, హర్యానాలో ఆ congress ఆప్తో పొత్తు పెట్టుకోకపోవటం అనేది బ్లండర్ మిస్టేక్. ఎందుకంటే పాలిటిక్స్లో one plus one is equal to two ఉండదు. ఇది ఉదాహరణకు మనం ఆంధ్రప్రదేశ్ ఉదాహరణ చూస్తే జడ్పీ ఎన్నికలప్పుడు తెలుగుదేశం పార్టీ ఓటింగ్ శాతం ఇరవై, తర్వాత జనసేన ఓటింగ్ మూడు నాలుగు శాతం, బీజేపీ రెండు మూడు శాతం. కానీ మూడు పొత్తు పెట్టుకుంటే వచ్చిన ఓటింగ్ శాతం ఎంతో రెట్టింపు అయింది. కాబట్టి ఎక్కడైనా అటువంటి రిజల్ట్ అవుపడుతున్నాయి. కాబట్టి హర్యానాలో ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి congress ఆపు పొత్తు పెట్టుకోవటం పోవటం వల్ల ఇవాళ B J P versus Congress neck to neck ఫైట్గా మారింది, లేకపోతే అబ్సల్యూట్ మెజారిటీగా మారేది. తర్వాత బీజేపీ వ్యతిరేకంగా మూడు నాలుగు కారణాలు వర్క్ చేసినప్పటికీ దాన్ని congress ఆపు వేరువేరు ప్రచారాలు చేయడంతో అది ఆవిరైపోయింది. అందులో రైతు ఉద్యమం ఒకటి, తర్వాత రెజ్లర్స్ ఉద్యమం ఒకటి, తర్వాత పదేళ్ల పాలనలో సహజంగానే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది అదొకటి, ఇటువంటి అన్ని వినేష్ ఫోగట్టు, తర్వాత రెజ్లర్స్ ఇష్యూ, ఇటువంటి అన్ని కూడా వాస్తవానికి యాంటీ బీజేపీ వర్కౌట్ చేసినాయి కాబట్టి పోటీలకు వచ్చారు. కానీ ఆ ఆ వ్యతిరేకతని ఐక్యంగా ఉండి అధికారంలో రావటం రాకపోవటానికి ఈ రెండింటి మధ్య చీలిక ప్రధాన కారణం. కాబట్టి దానికి బాధ్యత ఖచ్చితంగా రేపు రానున్న కాలంలో congress బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత జమ్మూ కాశ్మీర్ విషయానికి వచ్చినప్పుడు అక్కడ సహజంగానే కాశ్మీర్ ప్రజలు ఎక్కువ ముస్లిం మెజారిటీ ఉన్నప్పటికీ ఆనాటి హరిసింగ్ కానీ, ఆనాటి అబ్దుల్లా కానీ, షేక్ అబ్దుల్లా కానీ, నెహ్రూ, సర్దార్ పటేల్ ఇటువంటి వాళ్ళు త్రీ సెవెంటీ కింద మీకు ప్రొటెక్షన్ ఇస్తాం, స్పెషల్ రైట్స్ ఇస్తాం అందుకని అన్నప్పుడు ముస్లిం మెజారిటీ రాష్ట్రం ఉన్నప్పటికీ భారతదేశంలో కలిసిరు, అది కాదని, కాశ్మీర్ కాదని, పాకిస్తాన్ కాదని. ఇవాళ ఆ ప్రొటెక్షన్స్ తీసేసే వరకల్లా సహజంగానే అది బీజేపీ వ్యతిరేకత సహజంగా ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు ఎన్సీ congress పొత్తు వల్ల ఇంకొంత ఉత్సాహం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అవి రెండే కాకుండా అక్కడ ఉన్నటువంటి వామపక్షాలు ఈ రెండు మొత్తం కలిసి పొత్తు పెట్టుకున్నాయి. కాబట్టి బొటాబొటీగానైనా అధికారాలకు వచ్చేటువంటి అవకాశం ఉంది కాశ్మీర్లో. తర్వాత రెండోది, కాశ్మీర్లో ఏదో ఒక అబ్సల్యూట్ గవర్నమెంట్ ఏర్ప ఏర్పడకపోతే ఆయారాం గయారాం తోటి అటు ఇటు అయితే అది దేశ సమగ్రతకు ప్రమాదం. గతంలో ఫారూక్ అబ్దుల్లాని కూలగొట్టి ఆయన బావమరిది జిఎం షాని అధికారంలో తీసుకొచ్చినప్పుడు వీకెస్ట్ గవర్నమెంట్ ఉంది. వీకెస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ సపరేట్ ఏర్పాటువాద ఆర్గనైజేషన్లు జేకేఎల్ఎఫ్ కానీ ఇతర ఆర్గనైజేషన్లు పుట్టుకొచ్చినాయి. వాటి నుంచి కొన్ని ఉగ్రవాద సంస్థలుగా మారినాయి. కాబట్టి కాశ్మీర్లో వీక్ గవర్నమెంట్ పనికిరాదు, అది ఏ గవర్నమెంట్ అయినా రానివ్వండి. కానీ వాళ్ళ ఎన్సీ తర్వాత నేషనల్ కాన్ఫరెన్స్, congress వచ్చే అవకాశాలు అవుపడుతున్నాయి. అలా ఏదైనా ఒక గవర్నమెంట్ అస్థిరత లేని గవర్నమెంట్ ఏర్పడితే మనకు బోర్డర్లో అది దేశానికి కాశ్మీర్కి కూడా సెక్యూరిటీ లభిస్తుంది. కాబట్టి ఆ ఆస్పెక్ట్లో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే సత్యం గారు, అంటే జమ్మూ కాశ్మీర్ మీద బీజేపీ రకరకాల ప్రయోగాలు చేసింది, చివరకు ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా పనిచేయలేదంటారా?
Three seventy article three seventy రద్దు చేస్తే భారతీయులు మొత్తం బట్టి కాశ్మీర్లో ఆస్తులు కొనవచ్చు. తర్వాత రెండవది, అక్కడ టూరిజం మీద ఎక్కువ మంది ప్రజలు బతుకుతారు జమ్మూ కాశ్మీర్లో. నేను ఒక ఏడాది కింద కాశ్మీర్ పోతే రోడ్ల మీద ప్రతి వంద గజాలకు ఒక ఏకే ఫార్టీ సెవెన్ వేసుకుని నిలబడ్డారు త్రూఅవుట్ కాశ్మీర్.
అవును.
అంటే టూరిస్టు పోయే పరిస్థితి లేదు, టూరిస్టు పోతే అక్కడ సెక్యూరిటీ లేదు ఉగ్రవాదుల నుంచి. దానికి టూరిజం మీద బతికే వాళ్ళు సెక్యూరిటీ ఇవ్వలేరు. అస్తవ్యస్తం అయిపోయింది జమ్మూ కాశ్మీర్. కాబట్టి త్రీ సెవెంటీ ఎత్తేసి పదివేల మంది మిలిటరీని అక్కడ పెట్టినా సరైనటువంటి వాతావరణం క్రియేట్ చేయలేకపోయారు. కాబట్టి ఒకవైపు ఉన్నటువంటి గవర్నమెంట్ ఉంటే, సుస్థిరమైనటువంటి గవర్నమెంట్ ఉంటే టూరిజం రేపు డెవలప్ అయితే కాశ్మీర్లో దరిదాపు నలభై శాతం మంది ప్రజలు దాని మీద ఆధారపడేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి దానికోసమైనా ఇవాళ కాశ్మీర్ ప్రజలు ఒకవైపు మొగ్గే అవకాశం ఉంది.